తర్వాత అపాయింట్ అయిన తర్వాత కూడా బిఆర్ఓలు కూడా, this not fake G O, the government of Andhra Pradesh finance department ఇచ్చినటువంటి రిలీజ్ ఆర్డర్ ఇది. బడ్జెట్లో వాళ్ళకి శాలరీస్ కోసము రిలీజ్ చేసినటువంటి అమౌంట్. అదేవిధంగా ఎవ్రీ మంత్ వాళ్ళు శాలరీ బిల్స్ వేసేవాళ్ళు, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి కదా. ప్రభుత్వంలో ఉంటూ ప్రభుత్వానికి సంబంధం లేదంటే కుదరదు కదా. ఇంతకుముందు అసలు ఏం చేసింది ప్రభుత్వము, అసలు మనం చెప్పేది కరెక్టా తప్ప అనేది కూడా ఆలోచించుకోకుండా మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున మాట్లాడడం అనేది హాస్యాస్పదం. ఒక బాధ్యత డిప్యూటీ సీఎంగా ఉండి కూడా ఆయన మరి అబద్ధాలు చెప్పడం అనేది కూడా పద్ధతిగా లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాలంటీర్ వ్యవస్థ అనేది ఎక్కడా లేనటువంటి సిస్టాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి శభాష్ అనిపించుకుంది దేశంలో. కరోనా సమయంలో కూడా కరోనా సోకినటువంటి వాళ్ళకి వాళ్ళ దగ్గరికి ఎవరు పోకపోతే వీళ్ళు వెళ్ళి ఎంతమందికి ఫీవర్స్ వస్తున్నాయి, ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా అరికట్టాలి, ఎట్లా చేయాలి, ఎంతమంది అన్ని లెక్కలు మొత్తం కూడా సేకరించినటువంటి ఘనత కూడా వాలంటీర్ వ్యవస్థనే. ఇంట్లో ఉండేటువంటి మనిషి కూడా ఆ వ్యాధి సోకిన మనిషి దగ్గరికి పోనేటువంటి రోజులలో కూడా వీళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. అలా ఈ రాష్ట్రం కోసం కష్టపడి చేసి వాళ్ళని కంటిన్యూ చేస్తామన్నారు, జీతాలు పెంచుతామన్నారు. ఈ రోజున మీరు ఉద్యోగస్తులే కాదు పోండి అనడం అనేది ఎంతవరకు భావ్యము అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం డిప్యూటీ సీఎం అయితేనేంటి, ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలు కానీ, అదేవిధంగా మిగతా మినిస్టర్లు కానీ మిగతా అందరూ కూడా మాట్లాడేది అన్నీ కూడా అబద్ధాల మాటలే. వాటిని కట్టిపెట్టి వాలంటీర్స్కి ప్రభుత్వం ద్వారానే జీతాలు చెల్లించడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వంలో ఒక భాగమే, ప్రభుత్వమే వాళ్ళని నియమించింది. ఏదైతే మీరు చెప్పారో వాళ్ళు తప్పకుండా కొనసాగించి వాళ్ళకి మీరు చెప్పిన విధంగా నెలకి పదివేల రూపాయల లెక్కన ఇవ్వాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముందు చెప్పారు మిమ్మల్ని అందరినీ కూడా నెత్తి మీద పెట్టుకుంటామని చెప్పారు డిప్యూటీ సీఎం గారు.